ఓం శ్రీ కేదారేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. మే 2వ తేదీ అనగా ఈ నెల 2వ తేదీ నుండి Kedarnath ఆలయం తలుపులు తెరుచుకున్నాయి భక్తుల దర్శనార్థం. ఈ వీడియోలో Kedarnath ఆలయానికి మన తెలుగు రాష్ట్రాల నుండి ఎలా చేరుకోవాలో, అలాగే Kedarnath యాత్ర వెళ్ళేవారు తమ వెంబడి ఏ ఏ వస్తువులు తీసుకెళ్లాలో తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందు ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హిందూ దేవాలయాల యొక్క తాజా సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్న హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను 2023 మరియు 24 సంవత్సరం జూన్లో శ్రీ Kedarnath ఆలయం మరియు శ్రీ బద్రీనాథ్ ఆలయం దర్శించుకోవడం జరిగింది. నేను ఎలాగైతే శ్రీ Kedarnath ఆలయం మన సికింద్రాబాద్ నుంచి వెళ్ళి దర్శనం చేసుకున్నానో, అలాగే తెలుగు రాష్ట్రాల నుండి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా Chardham Yatra ఉత్తరాఖండ్ టూరిజం ద్వారా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో, అలాగే Chardham Kedarnath ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో డెమో వీడియో ద్వారా మన హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి. ఆ వీడియో చూస్తే Chardham Yatra ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో తెలుస్తుంది. ఈ వీడియో ఎక్కువ మంది చేరడానికి దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి Kedarnath ఎలా చేరుకోవాలో చూద్దాం. ట్రైన్లో వెళ్ళేవారు ముందుగా న్యూఢిల్లీ చేరుకోవాల్సి ఉంటుంది. న్యూఢిల్లీ నుండి హరిద్వార్కి మరో ట్రైన్ ద్వారా చేరుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం హరిద్వార్ వరకు మాత్రమే ట్రైన్ ఫెసిలిటీ ఉంది. మన తెలుగు రాష్ట్రాల నుండి న్యూఢిల్లీ చేరుకొని న్యూఢిల్లీ నుండి మరో ట్రైన్ ద్వారా హరిద్వార్ చేరుకోవాల్సి ఉంటుంది. ఫ్లైట్లో వెళ్ళే వారికి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్. డెహ్రాడూన్ నుండి హరిద్వార్ కానీ రిషికేష్ కానీ చేరుకోవాల్సి ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి ప్రతిరోజు ఉదయం 6:30 గంటలకు తెలంగాణ ఎక్స్ప్రెస్ బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఢిల్లీకి మరుసటి రోజు ఉదయం 8 గంటలకు చేరుకుంటుంది. అదే విజయవాడ నుండి రెగ్యులర్ ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి. న్యూఢిల్లీ నుండి హరిద్వార్కి ప్రతిరోజు మధ్యాహ్నం 3:20 డెహ్రాడూన్ జనశతాబ్ది ఎక్స్ప్రెస్ అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ సాయంత్రం 7:30 గంటలకు హరిద్వార్ చేరుకుంటుంది. నైట్ హరిద్వార్లో కానీ లేదా రిషికేశ్లో కానీ స్టే చేసి మరుసటి రోజు తెల్లవారుజామున 4:30 గంటలకే మనకు Kedarnath కి వెళ్ళే బస్సులు బయలుదేరుతాయి. కాబట్టి 4:30 గంటల నుండి Kedarnath బస్సులు బయలుదేరుతాయి. ఈ బస్సు ఛార్జ్ 700 రూపాయల నుండి 800 వరకు ఉంటుంది. నేను 2023లో వెళ్ళినప్పుడు 700 రూపాయలు ఛార్జ్ చేసేవారు. ఉదయం హరిద్వార్లో బయలుదేరితే రద్దీని బట్టి సాయంత్రానికి సీతాపురానికి చేరుకుంటాం. సీతాపురం నుండి సోన్ప్రయాగ్ 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడికి నడిచి వెళ్లాల్సి ఉంటుంది. సోన్ప్రయాగ్ నుండి గౌరీకుండ్ వరకు జీప్లు అందుబాటులో ఉంటాయి. జీప్ వారు 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. గౌరీకుండ్ నుండి Kedarnath కు 18 కిలోమీటర్ ట్రెక్కింగ్ చేస్తూ లేదా గుర్రాల ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. నా వరకు నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ఫిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రెక్కింగ్ చేయమని చెప్తాను.
ట్రెక్కింగ్ ద్వారా వెళ్ళేవారు షూస్ కోసం మరీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా నార్మల్ రన్నింగ్ షూస్ లేదా వాకింగ్ షూస్ అయినా మంచి గ్రిప్ ఉంటే చాలు. మనకి అక్కడ ఫుడ్ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అది కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. మరియు అక్కడికి అందరు పడకపోవచ్చు ఆ ఫుడ్. Kedarnath వెళ్ళేవారు తమ వెంబడ ఖచ్చితంగా తీసుకువెళ్లాల్సిన వస్తువులు ఏంటి అంటే మంచి గ్రిప్ ఉన్న షూస్, అలాగే చలికి మరియు వర్షానికి తట్టుకునే జర్కిన్స్, అలాగే బ్యాగ్ కూడా రెయిన్ రెసిస్టెంట్ కోటు తీసుకుంటే బెటర్. ఎందుకంటే కేదార్నాథ్లో ఎప్పుడు వర్షం పడుతుందో చెప్పలేము. అలాగే ఫ్యామిలీతో వెళ్ళేవారు హాట్ వాటర్ హీట్ చేసుకోవడానికి అందుబాటులో ఉండే ఫ్లాస్క్ తీసుకువెళ్తే మంచిది. ఈ సమ్మర్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దర్శనానికి దాదాపు 10 నుండి 16 గంటల సమయం పడుతుంది. ఈ సమ్మర్లో వెళ్ళేవారు ఈ విషయాన్ని గమనించగలరు. Kedarnath దగ్గర స్టే చేయడానికి టెంట్స్ అవైలబుల్ ఉంటాయి. వారు 500 నుండి ఛార్జ్ చేస్తారు ఒక్కరికి. ఆ టెంట్స్ దగ్గరలోనే స్నానం చేయడానికి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకసారి అక్కడికి వెళ్ళినాక చూసుకోవాలి. వారు బకెట్కు 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎవరైనా మ్యాగీ పడని వారు ఉంటే ట్రెక్కింగ్ సమయంలో అసలు తీసుకోవద్దు, ఎందుకంటే అది పడకపోతే వాంతింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Kedarnath దర్శనం తర్వాత మళ్ళీ ట్రెక్కింగ్ చేస్తూ గౌరీకుండ్ చేరుకోవాలి. గౌరీకుండ్ నుండి సోన్ప్రయాగ్కి జీప్ ద్వారా వెళ్ళాలి. సోన్ప్రయాగ్ నుండి సీతాపురం బస్ స్టాండ్కి నడవాల్సి ఉంటుంది. సీతాపురం నుండి రిషికేశ్ లేదా హరిద్వార్కు బస్సులు బయలుదేరుతాయి. హరిద్వార్ కానీ రిషికేశ్ కానీ సాయంత్రం వరకు చేరుకునేలా ప్లాన్ చేసుకుంటే గంగా హారతి దర్శనం చేసుకోవచ్చు అక్కడ. అలాగే నుంచి నైట్ న్యూఢిల్లీకి ట్రైన్స్ ఉంటాయి లేదా బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. మీ వీలును బట్టి అలా ప్లాన్ చేసుకుంటే బెటరు. అలాగే మళ్ళీ న్యూఢిల్లీ నుండి సికింద్రాబాద్ చేరుకొని లేదా విజయవాడ చేరుకొని మీ హోమ్ టౌన్కి వెళ్ళిపోవచ్చు. ఓం కేదారేశ్వరాయ నమః. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.